కార్మికుల ఐక్యత! కార్మికుల ఐక్యత!
కార్మికుల ఐక్యత! కార్మికుల ఐక్యత! కార్మికుల ఐక్యత! కార్మికుల ఐక్యత! కార్మికుల పట్ల కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నిర్లక్ష్య వైఖరి! కార్మికుల పట్ల కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నిర్లక్ష్య వైఖరి! కార్మికుల పట్ల కేంద్ర రాష్ట్ర నిర్లక్ష్య వైఖరి! Labour codes! Labour codes! Labour codes! Labour codes! Labour codes!
కనీస వేతనం 26,000. వెంటనే. కనీస వేతనం 26 వెంటనే. కనీస వేతనం 26,000 వెంటనే. కనీస వేతనం 26,000 వెంటనే. రిటైర్మెంట్ బెనిఫిట్ వెంటనే. రిటైర్మెంట్ బెనిఫిట్ వెంటనే. ఈఎస్ఐ.
కార్మికుల ఐక్యత! కార్మికుల ఐక్యత! కార్మికుల ఐక్యత! కార్మికుల ఐక్యత! కార్మికుల ఐక్యత! కార్మికుల పట్ల కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నిర్లక్ష్య వైఖరి! కార్మికుల పట్ల కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నిర్లక్ష్య వైఖరి! కార్మికుల పట్ల కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నిర్లక్ష్య వైఖరి! కార్మికుల ఐక్యత! కార్మికుల ఐక్యత! కార్మికుల ఐక్యత! కార్మికుల ఐక్యత! కార్మికులకు ఈఎఫ్, పిఎఫ్, కార్మికులకు ఈఎఫ్లు, పిఎఫ్లు, కార్మికులకు ఈఎఫ్, పిఎఫ్లు, అన్ని ప్రభుత్వ ఉద్యోగులతో కలిపి అన్ని అలవెన్సులు, అన్ని ప్రభుత్వ ఉద్యోగులతో కలిపి అలవెన్సులు, అన్ని ప్రభుత్వ ఉద్యోగులతో కలిపి అలవెన్సులు. కార్మికుల ఐక్యత! కార్మికుల ఐక్యత! కార్మికుల ఐక్యత! కార్మికుల ఐక్యత!
కార్మికులకు వ్యతిరేకంగా, ప్రజా వ్యతిరేకంగా 44 కార్మిక చట్టాలను కుదించి నాలుగు లేబర్ కోడ్లుగా తీసుకొచ్చింది. అదేదంటే వేతనాల చట్టము, అదేవిధంగా ఫ్యాక్టరీలతో లేబర్ బేరసారాలు ఆడే చట్టము, సామాజిక చట్టము, ఇంకోటి భద్రత ఆహారము అనే దాని మీద ఇవి నాలుగు లేబర్ కోడ్లు తీసుకొచ్చింది. కానీ దీనివల్ల మన కార్మికులకు ఉపయోగం లేదండి. మొదటి నుంచి వామపక్షాలు అభిప్రాయపడుతున్నాయి. దీనికి వ్యతిరేకంగా ఈరోజు బీహార్లో ఎన్నికలు గెలిచిన తర్వాత ఈరోజు కేంద్ర ప్రభుత్వము అదే కావలసిగా ఈ నాలుగు చట్టాలను కూడా అమలు చేయాలని నిన్న బిల్ పాస్ చేసింది. దీన్ని ఈ రోజు నుంచి అమలు చేయాలని దీన్ని వ్యతిరేకిస్తూ దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా, మన జిల్లాలో కూడా, మన ప్రాంత బత్తలపల్లి మండలంలో కూడా దీనికి వ్యతిరేకంగా ఈరోజు నిరసన చేయాలా. అవి ఏదైతే జీవోలు ఉన్నాయో నాలుగు లేబర్ కోడ్లను, దాన్ని ఈరోజు కాల్చి నిరసన తెలపాలని చెప్పి మన అన్ని ప్రజా వామపక్ష ట్రేడ్ యూనియన్లు అన్ని పిలుపునిచ్చాయి. దానికి అనుగుణంగా మనం ఈరోజు నిరసన కార్యక్రమం చేస్తున్నాము. కాబట్టి లేబర్ కోడ్లు రద్దు చేసి కనీస వేతనాన్ని అమలు చేయాలని చెప్పి కోరుతూ ఈరోజు నిరసన కార్యక్రమం చేయడం జరుగుతుంది.
రద్దు చేయాలి లేబర్ కోడ్లను. రద్దు చేయాలి లేబర్ కోడ్లను. రద్దు చేయాలి లేబర్ కోడ్లను.
కార్మికుల పట్ల కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నిర్లక్ష్య వైఖరి నశించాలి. కార్మికుల కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నిర్లక్ష్య మొండి వైఖరి నశించాలి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మొండి వైఖరి, కార్మికుల పట్ల కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మొండి వైఖరి నశించాలి. కార్మికుల కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మొండి వైఖరి, కార్మికుల పట్ల కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మొండి వైఖరి నశించాలి. కార్మికుల పట్ల కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మొండి వైఖరి.
కేంద్ర ప్రభుత్వం కార్మికులకు వాళ్ళ సంక్షేమానికి చట్టం తీసుకురావాల్సింది పోయి వాళ్ళను హరించి వాళ్ళని ఇంకా నిర్లక్ష్యంగా వాళ్ళ పాతాళానికి తొక్కే విధంగా వారికి వ్యతిరేకంగా చట్టాలను రూపొందిస్తుంది. వారికి అనుకూలంగా ఉండే చట్టాలను ఏడన్నా బిల్లు పాస్ పెట్టాల్సింది పోయి వాళ్ళకు వ్యతిరేకంగా లేనిపోని పనికిరాని చట్టాలను ఈరోజు పార్లమెంట్లో ప్రవేశపెడుతున్నారు. దీంతో కార్మికుల పరిస్థితి రోజు రోజుకు హీనస్థితికి చేరుతా ఉంది. ఈరోజు వాళ్ళకు కేవలం 8 గంటల పన్నెండులాగా అంతకంటే మించి ఈరోజు పని గంటలు పెడతా ఉన్నారు. పనికి తగ్గట్టు వేతనం లేదు. వారితో వెట్టి చాకరీ చేయిస్తున్నారే కానీ వారి పనికి తగ్గట్టు వేతనాలు ఇవ్వడం లేదు. వారికి ఇతర ప్రభుత్వ ఉద్యోగులతో పాటు అన్ని సెక్యూరిటీ కల్పించాల్సి ఉండగా కనీసం వారి కనీస వేతనమే ఇవ్వడం లేదు. వారికి ఇంకా ఇతర అలవెన్స్లు ఏమాత్రం పట్టించుకోవడం లేదు. ఈ పరిస్థితిలో మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఆయన కార్పొరేట్ శక్తులకు అనుకూలంగా వ్యవహరిస్తూ ఈ కార్మికుల సంక్షేమాన్ని తుంగలో తొక్కి వారి జీవితాలతో ఆడుకుంటున్నారని చెప్పి మేము ఈ సందర్భంగా ఆరోపిస్తున్నాం. కాబట్టి ఈ కార్మికులకు వ్యతిరేకంగా రూపొందించిన చట్టాలను రద్దు చేసి వారికి అనుకూలంగా చట్టాలను ప్రవేశపెట్టి వారి సంక్షేమానికి కృషి చేయాలని చెప్పి ఈ సందర్భంగా మేము సిపిఐ పార్టీ, సిఐటియు, ఏఐటియుసి ఆధ్వర్యంలో ఈరోజు బత్తలపల్లిలో నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇందులోనే కేంద్ర ప్రభుత్వం కార్మికులకు సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకొని వారికి అనుకూలంగా చట్టాలను రూపొందించాలి. అదేవిధంగా వారికి వ్యతిరేకంగా ప్రవేశపెట్టిన చట్టాలను తక్షణమే రద్దు చేయాలని చెప్పి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.
ఈరోజు నా పేరు కమతం కాటమయ్య, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా working president. CITU, AITC, CPI, భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ, భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఎం, మార్క్సిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు బత్తలపల్లి మండలంలో 4 రోడ్ల కూడల్లో మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి నిరంకుశ వైఖరికి వ్యతిరేకంగా నిరసిస్తూ మరి అన్ని పార్టీల ఆధ్వర్యంలో లేబర్ కోడుల్ని 29 ఉన్నటువంటి లేబర్ కోడుల్ని 4గా కుదించి మేమైతే ఏవైతే గతంలో కమ్యూనిస్టు పార్టీలు మరి ప్రాణాలు త్యాగాలు చేసిన ఈరోజు సాధించుకున్నటువంటి ఐఎన్టీయూసీ, తర్వాత ఏఐటీయూసీ, సిఐటియు కార్మిక సంఘాలు ఏవైతే ఉన్నాయో యాజమాన్యానికి వ్యతిరేకంగా మాకు కనీస వేతనం ఇవ్వాలని చెప్పేసి మేము 8 గంటల పని ఉంటే ఇప్పుడు అది కాకుండా వెచ్చించి మరి తక్కువ డబ్బులు ఇస్తున్నారని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు 29 దానిలను తీసేసి నాలుగు నాలుగు మాత్రమే లేబర్ కోడ్లను విధించారు. అదేవిధంగా భవన కార్మికులు, మరి ఇతరత్ర రైతు కార్మికులు, ఎక్కడో స్వచ్ఛంద సంస్థల్లో పనిచేసే కార్మికులు కూడా మరి ప్రైవేటు కళాశాలల్లో, ప్రైవేటు విద్యా సంస్థల్లో ఎంతోమంది లేబర్లుగా పనిచేసే వాళ్ళు ఈరోజు యాజమాన్యాన్ని అడిగే హక్కు కూడా లేకోకుండా ప్రభుత్వాలు కాలరాస్తున్నారు. కాబట్టి దానికి వ్యతిరేకంగా నిరసిస్తూ ఈరోజు బత్తలపల్లిలో మేము నిరసన కార్యక్రమం సిపిఐ, సిపిఎం, ఏ.